Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ అయిన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేయబోతున్నానండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే చాలా కష్టం అనుకుంటారండి, కానీ నేనైతే చాలా ఈజీగా చేస్తానన్నమాట. ఇంక ఈరోజు అయితే మన ఛానల్లో నా స్టైల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. మొదటిసారి చేసినప్పుడు కూడా ట్రై చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఫ్రై పీస్ బిర్యానీ ఈ విధంగానే సెట్ చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బయట మన రెస్టారెంట్లో అంతా కొంటాం కదా, అదే విధంగా వస్తుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అలాగే వస్తుంది, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. దానికోసం కడాయి పెట్టి ఆయిల్ వేసాను. దీంట్లో ముప్పావు కిలో చికెన్ వేస్తున్నాను. నేను చికెన్ మీడియం సైజే కొట్టించి వేసాను అనమాట. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి, ఒక మూడు టేబుల్ స్పూన్లు. కొంచెంగా పసుపు వేసాను, కొంచెంగా ఉప్పు వేసాను. వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ విధంగా వాటర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసాను. వేసి బాగా వేపిన తర్వాత వాటర్ అంతా ఇంకిన తర్వాత దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసానండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. అంతేనండి, చాలా సింపుల్ అయిన చికెన్ ఫ్రై అయితే తయారైపోయింది. ఇంకా ఫ్రైని అయితే పక్కన పెట్టేసాను. ఇప్పుడు రైస్ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టాను, దాంట్లో నెయ్యి వేస్తున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. దీంట్లో గరం మసాలా దినుసులు వేస్తున్నాను. తరువాత జీడిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. వీడియో క్లిప్ కట్ అయిపోయింది అనమాట. టమాటో ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. రుచికి తగినంత ఉప్పు వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు వేస్తున్నాను. నేను ఎప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తాను. నేను వాడి పాత బియ్యం. తర్వాత దీంట్లో నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్ వేస్తున్నానండి, నీళ్ళు లేకుండా. వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపి మూత పెట్టి మీడియం మంటలో ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. తర్వాత తక్కువ మంటలో ఒక ఎనిమిది నిమిషాలు ఉడికించండి. అంతేనండి, పర్ఫెక్ట్గా అయితే రైస్ తయారైపోయింది. ఇదే మనకి ఫ్రై పీస్ బిర్యానీకి ఉపయోగించే రైస్ అండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా సెట్ చేయాలనేది చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నానండి. ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఫ్రై వచ్చేసి ఇందులో పెడుతున్నాను అనమాట. ఈ విధంగా గుడ్డు పెట్టినప్పుడు ఏంటంటే మనం డీమోల్డ్ చేసినప్పుడు అందంగా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి పెట్టాను. తయారు చేసి ఉంచిన రైస్ కూడా వేస్తున్నాను. చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. నేను ఎప్పుడూ ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళే వేస్తానన్నమాట. చాలా పర్ఫెక్ట్గానే ఉడుకుతుంది, చెమ్మనేది లేకుండా. ఇంకా దీన్ని డీమోల్డ్ చేస్తున్నాను. డీమోల్డ్ చేసినప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి. నన్ను నమ్మండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
మన ఛానల్లో చాలా వరకు నేను ఈజీగా ఉండే రెసిపీసే చూపిస్తాను కదా. ఇంకా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా అంతేనండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా నా స్టైల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.